Good morning to all. అందరికీ నమస్కారం. నేను సురేష్, మీ badvel pillodu. Kadapa జిల్లా బద్వేల్ పట్టణ నెల్లూరు రోడ్డులో ఉన్నటువంటి వినాయకుని నిమజ్జనం చేసినటువంటి బావి వద్దకు ఇవాల్టి రోజున రావడం అయితే జరిగింది. మనం చూశాము, అంటే ఏదైతే ఒక వారం రోజుల కిందట వినాయక చవితి పండగని వాడవాడల్లో వీధుల్లో ఎంతో ఘనంగా, అద్భుతంగా, అంగరంగ వైభవంగా మనమందరము భక్తి శ్రద్ధలతో వినాయకుని పండగ మనం చేసుకోవడం అయితే జరిగింది. కానీ ఇవాల్టి రోజున ఈ యొక్క బావి దగ్గరికి మనం ఎందుకు వచ్చాము అంటే, మన కొండపల్లి సుభాష్ కుమార్ గారు, చందన్ వాటర్ ఓనర్ గారు కొండపల్లి సుభాష్ కుమార్ గారి పిలుపు మేరకు పెసల వెంకటేశ్వర్లు యోగా టీచర్ గారు, పత్తిపాటి నరసింహులు విశ్వ హిందూ పరిషత్ జిల్లా సహకార కార్యదర్శి, ఇలా ప్రతి ఒక్కరూ సామాజిక సేవా కార్యకర్తలు, సంఘ సంస్కర్తలు ప్రతి ఒక్కరు వీళ్ళల్లో మాలెపాటి పవన్ గారు, మాలెపాటి హరి గారు, నాగార్జున గారు, సుబ్రహ్మణ్యం గారు, కొండయ్య గారు, తిరువీధి మురళి గారు, మన బద్వేల్ పట్టణంలో సిద్ధవటం రోడ్లో ఉన్నటువంటి గ్రంథి ఫ్యాషన్స్ ఓనర్ గ్రంథి నాగార్జున గారు ఇవాళ రోజున ఇక్కడికి రావడం, ఈ యొక్క నిమజ్జనం చేసినటువంటి బావి వద్ద వ్యర్థాలను తొలగించేదానికి ఇక్కడ వినాయక చవితి వేడుకల్లో భాగంగా భారీగా పేరుకుపోయినటువంటి చెత్త రంగంలోకి దిగి శుభ్రం చేస్తున్నటువంటి సామాజిక సేవా కార్యకర్తలు. ఇవాల్టి రోజున మన బద్వేల్ పట్టణంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ప్రతి వీధిలో గణేష విగ్రహం ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలతో గణనాథుడిని ఆరాధించారు. ఇదంతా బాగానే ఉన్నప్పటికీ కొన్ని విగ్రహాలను ఇవాల్టి రోజున నెల్లూరు రోడ్లో ఉన్నటువంటి ఈ యొక్క బావిలో నిమజ్జనం చేశారు. దాదాపుగా ఇక్కడ పేరుకుపోయినటువంటి చెత్తని, వ్యర్థాలని ఇవాల్టి రోజున బావిలో నుంచి బయటికి తీస్తున్నాము. మరొక విషయం ఏమిటంటే, గణపతి నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహించిన తర్వాత చివరి రోజు ఆ విగ్రహాన్ని నీటిలో నిమజ్జనం చేయడం ఓ సాధారణ సాంప్రదాయంగా కొనసాగుతూ వస్తుంది. ప్రత్యేకించి వినాయకుడిని గంగలో నిమజ్జనం చేయాలి అంటారు. ఇక్కడ గంగా అంటే నది అనే అర్థం. నదులలో, చెరువులలో, పంట కాలువలలో యథాశక్తి కొలది భక్తులు తమకు అందుబాటులో ఉన్నటువంటి పుష్కలమైన నీటి వనరులలో వినాయకుడిని కలపడం తరతరాలుగా వస్తున్నటువంటి సాంప్రదాయం.
నిమజ్జనానికి ప్రధాన కారణం నది పవిత్రమైనది. అందులో విగ్రహాన్ని ముంచితే తిరిగి ఆ విగ్రహాన్ని ప్రకృతిలో పంపడం అనే అర్థం అర్థంలో చేస్తారు. అంటే మట్టితో విగ్రహాన్ని తయారు చేస్తారు. మట్టి ఎక్కడి నుంచి తీస్తారు? చెరువు నుంచి లేదా పంట పొలాల నుంచి తీస్తారు. అక్కడి నుంచి తీసిన మట్టితో బొమ్మను చేసి తిరిగి మట్టి గణపయ్యను చెరువులో కలపడం ద్వారా పాపాలు దూరం అవుతాయనే ధార్మిక పరమైన విషయంతో పాటు పర్యావరణానికి చేటు చేయకూడదనే సందేశం కూడా దాగి ఉంది. చూడండి, ఎంత గొప్ప చరిత్ర ఇది. మట్టి ఎక్కడి నుంచి వస్తుందయ్యా అంటే బావిలో నుంచి, పంట పొలాల్లో నుంచి. సో మనం వినాయకుడిని ఎక్కడ నిమజ్జనం చేస్తాం? బావిల్లో, పంట పొలాల్లో, గంగా నది, గంగా గంగలో. మట్టి ఎక్కడికి వెళ్తుంది? ఎక్కడి నుంచి తీసింది అక్కడికి వెళ్తుంది. కానీ నేటి సమాజంలో మనం ఏం చేస్తున్నాం? ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ను ఉపయోగిస్తున్నాం. అన్ని రంగురంగుల రసాయనాలను మనం ఉపయోగిస్తున్నాం. పర్యావరణానికి హాని కలిగిస్తున్నాం. చెరువుల్లో ఉన్నటువంటి జల చరాలకు వారి యొక్క ప్రాణానికి మనం హాని కలిగిస్తున్నాం. నేటి సమాజానికి ఒక దృఢ సంకల్పంగా మా యొక్క badvel pillodu YouTube channel Vinayaka Chavithi పండగ నుంచి ఎంఆర్ఓలతో, ఆర్డీఓలతో, మున్సిపల్ కమిషనర్తో, ప్రభుత్వ అధికారుల సాయంతో మట్టి బొమ్మ ముద్దు, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వద్దు అని మనం ఒక గొప్ప నినాదం చేయడంతో కొన్ని సంఘాలు ముందుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి గ్రామీణ కళావృత్తుల వారి దగ్గర ఆ యొక్క మట్టితో తయారు చేసిన వినాయకుని విగ్రహాలు కొని వారు ఉచితంగా పంచడం అయితే జరిగింది. అంటే ఒక గొప్ప మానవత దృక్పథం మనం ఇక్కడ చూడండి చూడండి ఎంత ఇవాల్టి రోజున ఇక్కడ మరొక విషయం ఏంటంటే ఉత్సవం ముగింపు భక్తులకు మధ్య దైవ మానుష్యపరమైన అనుబంధాన్ని మరింతగా మన జీవితాల్లోకి తీసుకెళ్తుందనే భావన. ఇంకా ఈ విధానం ప్రకృతితో సమన్వయం సాధించడం ఓ ప్రకృతి పరిరక్షణ చర్యగా కూడా భావించబడుతుంది. విగ్రహాలు మట్టి లేదా సేంద్రియ పదార్థం భావించబడుతుంది. విగ్రహాలు మట్టి లేదా సేంద్రియ పదార్థాలతో తయారు చేయడం వల్ల వాటి కణాలు నీటిలో కరిగి కాలాతీతంగా పునఃసృష్టికి దారితీస్తాయి. ఇలా గంగలో వినాయక విగ్రహాన్ని నిమజ్జనం చేయడం ద్వారా ఆధ్యాత్మిక శుద్ధి, సాంప్రదాయ, పురాతన పర్యావరణ పరిరక్షణ అన్నీ కలిసి సమ్మిళితంగా జరుగుతూ ఉంటాయి. మనం ఇక్కడ చూడండి, విశ్వ హిందూ పరిషత్ జిల్లా సహకార్య కార్యదర్శి పత్తిపాటి నరసింహులు గారు బావిలో, తనకు ఈత వచ్చు కాబట్టి తను బావిలో దిగి ఆ యొక్క ఏవైతే మనం వినాయకుని నిమజ్జనం చేసినటువంటి పూజా సామాగ్రిని పేరుకుపోయినటువంటి చెత్తను ఆయన తీసి బయట పారేస్తున్నారు. చూడండి, ఆయన ఎంతసేపు ఉన్నా కూడా బావిలో ఆయన మునగలేదు. ఎందుకంటే ఆయనతో మనం మాట్లాడడం జరిగింది. ఆయన పాదాల చెంత వినాయకుని విగ్రహం ఉంది. అంటే ఏదైతే పది అడుగుల భారీ గణనాథుడు, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో చేసినటువంటి గణనాథుడు వినాయకుని నిమజ్జనం చేసినటువంటి ఆరు రోజుల తర్వాత కూడా విగ్రహం కరగలేదు. అందుకే అంటుంటారు కొంతమంది ఆధ్యాత్మిక గురువులు, మట్టి బొమ్మ ముద్దు అంటే ఏదైతే మనం చెరువులోంచి మట్టి తీసి మట్టి వినాయకుణ్ణి మనం చేస్తూ ఉంటాం, మళ్ళీ దాన్ని నిమజ్జనం చేస్తే తిరిగి ఆ మట్టి చెరువులోకే వెళ్తుంది. ఒక చిన్న లాజిక్ నేటి జనాలు ఎందుకు మర్చిపోయారో అర్థం కావడం లేదు. ఎందుకంటే పర్యావరణాన్ని కాపాడడానికి ప్రతి ఒక్కరూ నడుము బిగించాల్సిందే, నడుము బిగించాలని కోరుకుంటున్నాం. ప్రపంచ కొన్ని ప్రపంచాలు సైతం కూడా పర్యావరణానికి ఇబ్బంది కలుగుతుంది అని కొన్ని ఒప్పందాలు కూడా చేసుకుంటుంటారు. కానీ మన భారతదేశంలో ఒక దృఢ సంకల్పం ఏది, వినాయక చవితి పండగ వస్తుంది అంటే మా వాడలో ఇంత ఎత్తు పెడుతున్నాం, మా వీధిలో ఇంత ఎత్తు విఘ్నాన్ని పెడుతున్నామని అంటున్నారు. కానీ మీరు ఎత్తు తగ్గించైనా సరే మట్టి బొమ్మతో చేసినటువంటి వినాయకుణ్ణి పెట్టి మనమందరము కలిసి పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడదాం. ఇక్కడ విశ్వ హిందూ పరిషత్ జిల్లా సహకార కార్యదర్శి పత్తిపాటి నరసింహులు గారిని మనం మనతో మాట్లాడడం జరిగింది. తన వేలుకున్నటువంటి ఒక వెండి ఉంగరం తను ఆ యొక్క నదిలో దిగి, ఏదైతే ఆ బావిలో దిగి చెత్త తీసేటప్పుడు తెల్లగా ఉన్నటువంటి వెండి ఉంగరం నలుపోయింది. ఒక్క వెండి ఉంగరమే నలుపోయిందంటే దాని కింద ఉన్నటువంటి జలచరాలకు ఎటువంటి ఇబ్బంది కలుగుతుందని ఒక్కసారి మనమందరం మానవతా దృక్పథంతో ఆలోచిద్దాం. కానీ నేడు ఇంత గొప్ప కార్యక్రమాన్ని తలపట్టినటువంటి శ్రీ కొండపల్లి సుభాష్ గారి యొక్క పిలుపు మేరకు ప్రతి ఒక్కరూ ఇవాళ రోజున ఇక్కడికి వచ్చి స్వామివారి యొక్క పూజా సామాగ్రి మనం చూడండి, అడుగు నుంచి కూడా తీయడం అయితే జరిగింది. అంటే ఎవరైతే ఈత వస్తో వాళ్ళందరూ దిగి ఆ కింద నుంచి పైన ఇసిరేసి ముందుగా ఉన్నటువంటి బావి వేరు, చివరగా బావిని ఒక క్లీనింగ్ చేసి ఒక పర్యావరణాన్ని కాపాడడం అయితే జరుగుతుంది. చూడండి, అక్కడ ఆ వ్యక్తి నిలబడుకొని ఉన్నాడు. అంతలా బావిలో వ్యక్తి నిలబడుకొని ఉన్నాడు అంటే విగ్రహం కరగలేదు అన్నమాట. మరొక్కసారి చెప్తున్నామని అనుకోకుండా ప్రతి ఒక్కరూ మట్టి బొమ్మనే వాడదాం, మట్టి బొమ్మనే పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడదాం. నేను సురేష్, మీ badvel pillodu. ఎటువంటి తప్పులు ఒప్పులు మాట్లాడినా మా యొక్క యూట్యూబ్ ఛానల్ తరపు నుంచి మమ్మల్ని క్షమించి ప్రతి ఒక్కరూ ఈ యొక్క ఆలోచన సరైందా లేదా అని కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి. మట్టి బొమ్మను వాడదాం, మట్టి బొమ్మనే పూజిద్దాం, ప్రతి ఒక్కరూ ఇటువంటి పర్యావరణాన్ని కాపాడదాం, నేటి జనరేషన్కి మనం ఒక మార్గదర్శి అవుదాం అని ఒక దృఢ సంకల్పంతో ఇవాటి రోజున ఇక్కడికి రావడం అయితే జరిగింది. సో ఇక్కడ ఉన్నటువంటి సామాజిక సేవా కార్యకర్తలు ప్రతి ఒక్కరూ జై బోలో గణేష్ మహారాజ్కి జై అంటూ, జై శ్రీరామ్ అంటూ వారు మనం చూడండి బావిలోకి దిగి కూడా వాళ్ళు పర్యావరణాన్ని కాపాడు.
బప్ప గణపతి బప్ప జై గణేశ జై గణేశ జై గణేశ జై గణేశ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.